నమస్తే, నేను medi nine hospital లో సీనియర్ కన్సల్టెంట్గా పనిచేస్తున్నాను. medi nine అంటే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, I అంటే ఇమ్యూనిటీ అనే సముదాయం పైన మనం medi nine అనే హాస్పిటల్ ప్రారంభించబడింది. మనం ఇప్పుడు బ్యాక్ పెయిన్ గురించి తెలుసుకుందాం. బ్యాక్ పెయిన్ అనేది వెన్నుపూసల సముదాయం, లంబార్ స్పైనల్ కార్డు ద్వారా ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మనకు బ్యాక్ పెయిన్ అనేది వస్తుంటుంది. దానికి ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ వీటి మధ్యలో ఏమైనా డిస్క్ ప్రాబ్లం వచ్చినా ప్రాబ్లం వస్తుంటుంది. ఇంకా నర్వ్స్ ప్రెషర్ పైన మనకు పెయిన్ అనేది వస్తుంటుంది. అది బ్యాక్ పెయిన్ కాకుండా ఒక్కొక్కసారి బ్యాక్ పెయిన్తో పాటు sciatica pain కూడా రావచ్చు. అది వన్ సైడ్ కానీ టూ సైడ్స్ కానీ ఉంటుంది మనకు. సో దాన్ని sciatica pain అనేది చాలా అన్బేరబుల్గా ఉంటుంది కొంతమందిలో. అలాంటి వారు ఎక్స్రే కానీ సిటీ స్కాన్ ద్వారా కానీ డయాగ్నోసిస్ చేసుకుని, అంటే L three L four L ఫైవ్లో ఏమైనా ప్రాబ్లం ఉందా, డిస్క్ బల్జ్ ఉందా, ఇట్లాంటివి ఆస్టియోఫైట్స్, ఇట్లా రకరకాలుగా ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంటాయి. వీటిని మనము ఎలా కరెక్ట్ చేసుకోవాలి, సర్జికల్గా మెడిసిన్స్ ద్వారా అనేది ముందు డయాగ్నోసిస్ తెలుసుకోవాల్సి ఉంటుంది. సో సర్జికల్గా అయితే కంపల్సరీగా చేయాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి హోమియోపతిలో సర్జరీ బదులుగా మందుల ద్వారానే సెట్ చేసే అవకాశం ఉంటుంది. సో సర్జరీ అని చెప్పినప్పుడు డైరెక్ట్గా సర్జన్ దగ్గరికి వెళ్లకుండా ముందు హోమియో వైద్యుని సంప్రదించి ఇది ఎంతవరకు పాసిబిలిటీ ఉంది, మెడిసిన్స్ ద్వారా కంట్రోల్ అవుతుందో లేదో తెలుసుకొని అవసరమైతే ఒక టూ త్రీ మంత్స్ యూజ్ చేసి మెడిసిన్ తర్వాత లాభం లేదనుకున్నప్పుడు డైరెక్ట్గా సర్జన్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది. సో డైరెక్ట్గా సర్జరీ వెళ్ళి అలా లేని పని ప్రాబ్లమ్స్ తెచ్చుకోకూడదు. ఒక్కొక్కసారి సక్సెస్ కావచ్చు, సక్సెస్ కాకపోవచ్చు. సో సర్జరీ కన్నా ముందుగా మందులు వాడి సింపుల్గా క్లియర్ చేసుకుంటే ఇది మంచిది. తప్పని పరిస్థితులు అయితేనే సర్జరీ అడ్వైజబుల్ అనమాట. L three L four L five జనరల్గా కామన్గా ఎక్కువ డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే దూకినప్పుడు కానీ, తర్వాత కింద పడ్డప్పుడు, యాక్సిడెంట్స్ వలన, లేదా హెవీ వెయిట్ వలన, ఎక్కువ సిట్టింగ్ జాబ్లో ఉండేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరికీ L three L four L ఫైవ్లో ఏదో ఒక లెవెల్లో సివియర్గా కానీ మైల్డ్గా కానీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం లైఫ్ స్టైల్ మార్చుకుని కొంతవరకు కంట్రోల్ చేసుకోవడం, తర్వాత డైట్ ఒబేసిటీ తగ్గించుకోవడం, తర్వాత ఎక్కువ సిట్టింగ్లో ఉన్న జాబ్ చేసే వాళ్ళు ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఒకసారి లేచి ఒక టెన్ మినిట్స్ అటు ఇటు తిరిగి వచ్చి మళ్ళీ కూర్చోవాల్సి ఉంటుంది. ఇలా చేయడం వలన L three L four L five వీటిపైన వెన్నుపూసల మధ్యలో అది కుషన్ తగ్గిపోయే అవకాశం తగ్గిపోయి ప్రాబ్లం క్రియేట్ కాకుండా ఉంటుంది. లేకపోతే అది ఎక్కువ సిట్టింగ్లో ఉండడం వలన కుషన్ దెబ్బతినిపోయి ఎముకలు అరుగుదల స్టార్ట్ అవుతుంది. ఎముకలు అరిగినప్పుడు దాని ప్రెషర్ రెండు ఎముకలు ఇట్లా కుచించుకుపోయి ఒకదాని మీద ఒకటి పడ్డం వలన నర్వు పైన పెయిన్ ప్రెషర్ పడుతుంటుంది. ఆ ప్రెషర్ పడినప్పుడు పెయిన్ అనేది సివియర్ అయిపోతుంటుంది. ఇలాంటి వాళ్ళకు ఒక్కొక్కసారి లంబార్ బెల్ట్ అడ్వైజ్ చేయడం జరుగుతుంది. ఒక్కోసారి అది కూడా హెల్ప్ చేయకపోవచ్చు. సో మనం తీసుకునే ఆహారం కానీ, డైట్, లైఫ్ స్టైల్ అన్నీ దేనికి దేనికి సంబంధించినవన్నీ కూడా మనం జాగ్రత్తగా అనాలిసిస్ చేసుకుని మనం దానికి సరిపడిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సో బ్యాక్ పెయిన్ అన్నప్పుడు కింద కూర్చోవడం చేయలేరు, తర్వాత ఒక పొజిషన్లో ఎక్కువసేపు కూర్చోలేకపోవడం, దీన్ని బ్యాక్ పెయిన్కు ఉన్న ముఖ్య లక్షణం. అంటే ఎప్పుడు తిరుగుతూ ఉండాలి, ఒక పది నిమిషాలు కూర్చొని మళ్ళీ పది నిమిషాలు తిరగాల్సి ఉంటుంది. ఇట్లా కంటిన్యూగా కూర్చోవడం వల్ల అది స్లోగా sciatica pain అనేది దారితీస్తుంటుంది. అది ఒక్కోసారి రెండు వైపులా రావచ్చు, లేదా ఒక సైడ్ కూడా రావచ్చు. దీన్ని ఆ ఏరియాని బట్టి సయాటికా నర్వ్ ఎంత దూరం పోతుందో అంత దూరం పెయిన్ అనేది కంటిన్యూ అయిపోతుంటుంది. ఒక్కొక్కసారి యాంకిల్ వరకు కూడా వెళ్ళిపోవచ్చు పెయిన్ అనేది. సో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేస్తే బెటర్ అనేది మనం తెలుసుకున్నాము. ఇప్పుడు పెల్విక్ గడ్డీలు అనేది మెయిన్, మనం కూర్చోవడానికి మెయిన్గా హెల్ప్ చేయాల్సింది పెల్విక్ గడ్డీలు అంటారు దాన్ని. దాన్ని అంటే తుంటి ఎముకలు బాగా అక్కడి నుంచి మనకు ఈ నర్వ్స్ అనేవి పాస్ అవుతుంటాయి. వీటిపైన ప్రెషర్ పడడం వల్ల వచ్చే పెయిన్ మనకు బ్యాక్ పెయిన్. ఇంకొక కాజెస్ ఏమంటే ఒకసారి రీ కిడ్నీ స్టోన్స్ ఉండే వాళ్ళలో కూడా బ్యాక్ పెయిన్ వస్తుంటుంది. అది ఒక సైడ్ ఉంటే లెఫ్ట్ కానీ రైట్ కానీ ఎక్కువ విపరీతంగా పెయిన్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా అవసరమైనప్పుడు ఎక్స్రే తీసి అల్ట్రాసౌండ్ స్కాన్ తీసి స్టోన్స్ ఏమైనా ఉన్నాయో లేదా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో బ్యాక్ పెయిన్ అనే వాటికి చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా కారణాలే. ఎక్కువ కూర్చోవడం, తర్వాత ఎక్కువ సైక్లింగ్ అని ఎక్కువ ప్రెషర్ ఉండడం, తర్వాత స్పోర్ట్స్ పర్సన్లో కూడా ఎక్కువ అరుగు అరుగుదల అనేది ఎక్కువ ఉంటుంది, వాళ్ళు ఓవర్ ప్రెషర్ చేయడం వల్ల. ఇలాంటి వాళ్ళు కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. జనరల్గా హోమియోపతిలో చాలా మందులు ఉన్నాయి. సపోజ్ వాతంకు సంబంధించిన వాటిల్లో అంటే కదిలినప్పుడల్లా పెయిన్ వస్తుంటుంది, అలాంటి వాళ్ళలో రస్టాక్స్. జనరల్గా హోమియోపతిలో చాలా మందులు ఉన్నాయి. సపోజ్ వాతంకు సంబంధించిన వాటిల్లో అంటే కదిలినప్పుడల్లా పెయిన్ వస్తుంటుంది, అలాంటి వాళ్ళలో రస్టాక్స్ కొంత హెల్ప్ అవుతుంది. ఇంకొంతమందిలో క్యాల్కేరియా ఫ్లోర్ హెల్ప్ అవుతుంది. ఇంకా గౌల్ థీరియా ఇలాంటివి కూడా ఒక హెల్ప్ చేసే అవకాశం ఉంటుంది. ఆ రీజన్ కరెక్ట్గా తెలుసుకుని మనం మందులు వాడడం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. నమస్తే.